జరిగింది అసలు?
మాకు పవర్ బాలయ్య అండి, బాలయ్య గారు. ఆయన, నేను ఒకటే ఊహించాను, వీళ్ళు కోవిడ్ టైంలో ఆ సినిమా ఎలా తీశారు, అంత డస్ట్ లో ఆయన ఎలా, ఆయన బాలయ్య గారి ఏజ్ కి ఇలా ఎలా వీళ్ళు ఆ సినిమాని పట్టు తీసుకొచ్చారు. కరెక్ట్ కోవిడ్ టైం మొత్తం షూట్ చేశారు ఆయన. నాకు ఆ సినిమా చూస్తే నాకు ఫస్ట్ భయం వచ్చిన తర్వాత ఏడుపు వచ్చింది. సో ఎలా ఒక బాలయ్య గారు ఇలాంటి కష్టమైన సినిమాని ఎలా ఆయన ఒక భుజాన్ని మీద మోసుకొచ్చారు. సో మేము ఆయన కష్టాన్ని గుర్తించాం అంతే. సో అది చాలా కష్టం అండి ఆ సినిమా చేయడం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు బోయపాటి గారు అండ్ బాలయ్య గారు ఫర్ మేకింగ్. చాలా
రైట్. సో అలాగే ఇండస్ట్రీలో శివుడి పాత్ర పోషించారు
బాబు గారు. అది అంటే ఏ దేవుడి పాత్ర అయినా ఆయన అలా తీసుకొచ్చేస్తారండి. అంటే మనం ఆ సినిమా కూడా రాముడి సినిమాలో కూడా చూసాం, సో శ్రీరామరాజ్యంలో కూడా చూసాం. అది అంటే అంటే వాళ్ళ ఫ్యామిలీలోనే ఆ పవర్ ఉంది అనుకుంటాను. సో ఏ దేవుడు వేషం వేసినా టేకింగ్ అప్. సో బాలయ్య గారు కూడా వెరీ స్పిరిచువల్. సో ఆయన very very spiritual person. So అంతే అండి.
బాలయ్య బాబు గారు వేస్తే బాగుంటుంది అనమాట ఆ పాత్ర. సో thank you Thaman గారు, thank you so.